ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం కప్పులగుట్ట గ్రామంలో ఇటీవల కాలంలో వరుస మరణాలతో ఇంట్లో క్షుద్ర పూజల కలకలం రేగింది. ఇంటి చుట్టూ 12 సీసీ కెమెరాలు, నరమానవుడు కూడా రాని ఇల్లు 3 మరణాలతో వెలుగులోకి వచ్చిన కొత్త విషయాలు. తూర్పుగోదావరి జిల్లా అనంతపల్లి గ్రామానికి చెందిన శివనాగమణి అను ఆమెను ద్వారకా తిరుమల మండలం కప్పలగుట్ట గ్రామానికి చెందిన నక్కా సత్యనారాయణ హైమావతి కుమారుడైన వెంకన్నకి ఇచ్చి వివాహం చేశారు. వీరికి ఒక కుమారుడు సాయి జన్మించాడు. అయితే వివాహానికి ముందు నుంచే శివనాగమణి వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉండటంతో ఆస్తి మీద కన్నేసి ఏదో విధంగా మామని భర్తని హతమార్చి ఆస్తిని చేజిక్కించుకుని ప్రియుడితో హాయిగా ఉండొచ్చు అనుకుంది. ఈ ప్రయత్నంలో ప్రియుడు చెప్పిన విధంగా ముందుగా మామ నక్క సత్యనారాయణను, తర్వాత భర్త అయిన నక్క వెంకన్నను హతమార్చి ప్రయత్నంలో అడ్డంగా దొరకడంతో ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. భర్తకు మాయమాటలు చెప్పి మరలా జైలు నుండి వచ్చి కాపురం చేసుకుంటూ ప్రియుడితో కలిపి భర్తను హతమార్చింది. కోడలు ఇలా చేయడంతో ప్రాణభయంతో అత్త హైమావతి మనుమడు సాయికి ఉన్న ఎకరం 70 సెంట్ల పొలాన్ని ఓ ఇల్లుని రాసింది. శివనాగమణి కుమారుడైన నక్క సాయి కూడా మాయమాటలతో తన పేరు మీద ఉన్న ఎకరం 70 సెంట్ల పొలాన్ని సేల్ డీడ్ చేసి 40 లక్షల రూపాయలు తీసుకున్నాక కొడుకుని కూడా యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పి తమ పొలంలోనే పూడ్చిపెట్టాలనే ఉద్దేశంతో పొలంలోకి తీసుకురాగా మృతదేహాన్ని గ్రామస్తులు అడ్డుకోవడంతో క్షుద్ర పూజల విషయం బయటపడింది. ఇదంతా చూసిన అత్త హైమావతి ప్రాణభయంతో దిక్కుతోచని స్థితిలో ఉంది. ఆమెకు పోలీసు వారు సహకరించి తన ప్రాణానికి రక్షణ కల్పించాలని ఆమె కోరారు.
ఏమండి ఇప్పుడు మా పిన్న ఏమండి, మాది ఏలూరు జిల్లా ద్వారకాతీరు మండలం గుండంపల్లి అండి. మా చిన్నాన్నగారు ఇక్కడ కాపురం వచ్చారండి గుండంపల్లి నుంచి. కాకపోతే అప్పటి నుంచి ఆ కొడుకు పెళ్లి చేసిన కాడి నుంచి ఆ అమ్మాయి చేసిన పని అండి, ముందు మా చిన్నాన్ని లేపించింది, రెండోసారి మా పిన్నమ్మని మెత్తగా కొట్టి రోడ్డు మీద పడేసిందండి, మూడోసారి మా తమ్ముడిని ఎరగొట్టి కాళ్ళు చేతులు ఎరగొట్టి కాలువలో పడేస్తాని కాలువ దగ్గర తీసుకెళ్లారండి. ఊళ్ళో మాదిగుడి దగ్గరలో ఉంటే వాళ్ళంతా ఈ గోల వినపడి వాళ్ళు పరిగెత్తుకుని వచ్చారండి ఇక్కడికి. ఏమండి, పరిగెత్తుకు వస్తుందంటే అక్కడి నుంచి మాకు తెలియపరిచారు. అక్కడి నుంచి హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఇదంతా పోలీస్ స్టేషను కేసు పెద్ద గొడవ అయిందండి. ఎలాగైతే మా తమ్ముని బతికించుకున్నామండి. తర్వాత తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు ఆవిడి రంకుమోడు వేసుకుని ఈయన్ని కూడా చంపించిందండి. ఆ రంకుమోడు ఆనాడు నుంచి ఈనాడు వరకు వరుస చంపుకుంటూ వస్తున్నాడండి. తర్వాత ఈ ఆస్తి ఆ మనవడి పేరు రాసిందండి మా పిన్నమ్మ గారు. అప్పుడు కొడుకు రాసి కొడుకు నుంచి మనవడికి రాసిందండి. కోడలికి తలంతరం కొడుకు చెందేటట్టు. ఇప్పుడు ఆ మనవని కూడా చంపించిందండి. మొత్తం ఇప్పటికి 3 హత్యలు చేసింది, ఒకళ్ళని మెత్తగా కొట్టించిందండి. ఇది ఈవిడ చేసిందండి. నిన్న కాక మొన్న మనవడికి కొడుకు చచ్చిపోతే దాన సాక్షాలు కూడా నా దగ్గర రూపాయి లేదండి. ఈ పొలం మీద దగ్గర దగ్గర 40-50 లక్షలు తెచ్చుకుని ఆ రంకు ఉండేసి తినేస్తుంది. అది దాన్ని బట్టి మీరంతా ఆలోచించుకుని న్యాయం చేయాలని కోరుతున్నాం. ఏమంటే మాది ద్వారకాతీర్థం మండలం కప్పలగుంట దగ్గర గుండంపల్లి. ఆ కప్పలగుంటలో మా తమ్ముడు కాపురం ఉంటున్నాడు. అతని భార్య వేరే వ్యక్తి అంటే తను ఒక రంకుమొగుడితోటండి. వివరంగా చెప్పేదంటే వేరే అబ్బాయితోటి 20 సంవత్సరాల నుంచి ఉంటుంది. మేము మధ్యలో పెద్దగా పట్టించుకోలేదు. కడకి ఈ కుర్రోడిని కూడా అతని పేర ఈ ఆస్తి ఉండబట్టి ఆ కుర్రోడిని కూడా చంపించింది. కడకి ఏంటని మేము ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి దానం చేద్దారని చూసుకునేటప్పటికి ఇక్కడ రుద్ర పూజలు అటు చూసినా ఇటు చూసినా ఎక్కడ చూసినా ఈ చేలో 3 చాట్ల గొయ్యలు తవ్వి రుద్ర పూజలు చేస్తున్నదండి. ఆ రుద్ర పూజల వల్ల మొదటి నుంచి అతన్ని మా చిన్నాన్న ఏంటి, మా తమ్ముడిని ఏంటి, ఇప్పుడు మా తమ్ముడు కొడుకునేంటి మొత్తం చంపుకుంటూ వచ్చిందండి ఈ ఆస్తి గురించి. ఆ రంకుమోని కూడా వేసుకుని ఇవాళ మేము వచ్చి చూసేటప్పటికి ఇవన్నీ బయటకు వచ్చినాయండి. మీరు పోలీసు వారు మా దయ ఉంచి దీన్ని చాలు చేస్తారని చెప్పడం జరిగింది.
మాది స్వగ్రామం కప్పలగుంట, ద్వారకా తిరుమల మండలం అండి. మా కొడుకు పెళ్లి చేశాను. మా కోడలు నా భర్తను చంపించేసింది. మేమేదో గుండె ఆగిపోయి చచ్చిపోయాడేమో అనుకున్నాను, కానీ ఇది చూస్తే పుట్టిన భర్తని మాకు నన్ను కొట్టి పాడేశారు.
మళ్ళా ఆ తర్వాత ఏంటి కొట్టి పడేశారని నా కొడుకే ఆస్తి గురించి ఇలా కొట్టాడు అనుకుని ఈ తర్వాత ఆడికి రాసేసి నా దారి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే నన్ను చూస్తలేదు చేస్తలేదు, ఏదో నా బతుకు ఎక్కడే ఉంటున్నానండి. ఈ తర్వాత మళ్ళా నా కొడుకుని ఒంట్లో బాగోలేదు అన్నట్టుగా ఆ పిల్ల ఆ చర్య తీసుకోకుండా ఆ పిల్లోడిని చంపించేసింది, భర్తను కూడా. మళ్ళీ 2 సంవత్సరాలకే నా మనవణ్ణి ఈ లోన్ పెడతానని సంతకం పెట్టించుకుని లోన్ తీసుకుని మళ్ళా పొలం అమ్మేసేస్తాను సంతకం పెట్టమంటే నాకు అది కూడా ఉంచవా అమ్మా అని అన్నందుకు ఆ బిడ్డను కూడా యాక్సిడెంట్ అయినట్టుగా చంపించేసింది. పోస్ట్ మార్టం చేసి వాళ్ళే తీసుకొచ్చారు. అప్పుడు దాకా మాకు తెలీదు. వచ్చాక ఆ శవాన్ని తీసుకొచ్చారు. మేము వచ్చాము. గొయ్యి తీసేసి గోతిలో పెట్టేస్తాను అన్నాడు చేలోనే ఇంటి ముందే. ఇదేంటి ఎవరో లేరు, నువ్వు పెడతావు, నీకేం సంబంధం ఉందే అంటే నా భర్త అని ఆ అమ్మాయి నా భార్య నాకే పుట్టాడు అన్నట్టుగా అతను కేకలేసాడు. అక్కడ అందరం కేకలేసి అతన్ని పొమ్మని అన్నాం. వెళ్ళిపోయాక ఆ పిల్లోడిని మా దానిపరిచి ఆ అబ్బాయికి దినం చెయ్యాలని అంటే నా చేతిలో రూపాయి లేదంది. లేదంటే మా గ్రామస్తులు అందరూ కూడా కోచేస్తే పడేస్తామేంటి, మేము తలకు 5,000 వేసుకుని చేస్తామని నీలపాలోళ్ళు అన్నారండి. అదేంటిలే వాళ్ళ నాన్నమ్మ ఉంది కదా చావకుండా బతికి ఆవిడే చేస్తుందిలే అని ఆవిడ అన్నారు. అప్పుడు నేనే ఆ పిల్లోడి కార్యక్రమం ఇక్కడికి వచ్చి చేసి ఆ అమ్మాయిని అవతలకి వెళ్ళిపోమని అన్ని పంపించేసాం. ఇది జరిగింది. నాకు న్యాయం చెయ్యండి. ఏదో బిడ్డలు కదా వాళ్ళు ఏదో చూస్తారనుకుంటే నన్ను చూడుకోకుండా ఎవరితోటో ఉండి నానా రకాలు చేసి అందరినీ చంపించుకొచ్చింది వరసెట్టి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, మీరు నాకు న్యాయం చేయండి. నాకు చూస్తే 80 ఏళ్ళు వచ్చినాయి. ఏవో ముద్దు పక్కన పడి ఉంటా లేకుండా ఇలా ఉన్నాను. ఆయాల ఎలాగో ఉండండి అని నేను చెల్లి గారి ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఏదో బతుకుతున్నాను. మరి నాకు న్యాయం చెయ్యాలి. మరి ఈ చేలోనే ఇల్లు కట్టుకుని చేలోనే ఉంటున్నాం అప్పటి నుంచి. ఏదో బిడ్డ కదా అని ఆడికి అప్పచెప్పేసి నేను అవతలకి వెళ్ళిపోయాను. ఇప్పుడు ఆవిడ చూస్తే ఈ రకం చేస్తుంది. మీరు ఏం చేస్తారో మీరు న్యాయం చెయ్యండి నాకు.